హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి లలితా నవరాత్రులు, ఉగాది పండుగ, శ్రీరామనవమి వస్తుంది కదా, డిజిటల్ ప్రింట్లో ప్లేట్స్ అయితే వచ్చాయండి న్యూగా. అష్టలక్ష్మి కలసాలు, copper idols, లలిత idols ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి ప్లేట్స్ అండి, మనకి న్యూ మోడల్ అండి. చూడండి, మనకి పీచ్ why ఫ్రంట్లో కౌ డిజైన్లో వస్తాయండి. ఈ విధంగానే మనకి brass అండి, ఇవి బ్రాస్లో వచ్చాయి. చూడండి ఎంత బాగుందో ప్లేట్ వచ్చేసరికి మనకి ఇది పోవడం అయితే ఉండదండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి, మనకి అటాచ్ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంది చూడండి, ప్యూర్ brass అండి. మనకి ఇందులో సైజెస్ కూడా వచ్చాయండి, అలాగే డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ వచ్చాయి. మనకి ఈ ప్లేట్ వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుందండి. మనం ఏవైనా idols అది పెట్టుకోవడానికి కానీ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ప్లేట్స్. 400 పడుతుందండి. ఇందులో డిజైన్స్ కూడా చూపిస్తాను వన్ బై వన్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. మనకి చూడండి, బ్లూ డిజైన్ పైన వైట్తో వచ్చిందండి. కౌ డిజైన్ చాలా బాగుందండి. మనకి పైన సన్ను ఇవన్నీ కూడా బర్డ్స్ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ట్రీ పైన బర్డ్స్ ఉన్నట్టు అది ఉందండి చూడండి. నెక్స్ట్ ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, ఈ డిజైన్ కూడా మన అమ్మవారిని అది కూర్చోపెట్టుకోవడానికి అయితే ఈ ప్లేట్ చాలా బాగుందండి. మనకి చుట్టూరా కూడా లోటస్ డిజైన్స్ వచ్చి వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవన్నీ కూడా 8 ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి 400 పడుతుందండి ప్రైస్. ఇదొక మోడల్ అండి. చూడండి, మనకి కృష్ణయ్య ఫ్లూట్ పట్టుకున్నట్టుగా ఉన్నారు. నెక్స్ట్ మనకి చూడండి లోటస్ పట్టుకుని ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవి ఏదైనా సరే మనకి 400 అండి. ఇందులో నెక్స్ట్ సైజ్ కూడా చూపిస్తాను. ఇదొక మోడల్ అండి, ఇదొక డిజైను చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Bottle green and royal blue, dark blue అండి, నేవీ బ్లూ వచ్చింది అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి. ఏదైనా సరే మనకి ఈ ప్లేట్ 400 అండి. నెక్స్ట్ మనకి ఈ ప్లేట్ వచ్చేసరికి 9 ఇంచెస్ అండి. కొంచెం బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. చూడండి, మనకి 9 ఇంచెస్ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. మనకి 9 ఇంచెస్ వస్తుంది చూడండి, చాలా బాగుందండి ఈ కౌ డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఈ ప్రింట్ కూడా వచ్చింది చూడండి, ఫ్లవర్ డిజైన్ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి చాలా బాగుంది. పీచ్ why prints అండి ఇవన్నీ కూడా. ఇది కూడా 500 అండి. మనకి 9 ఇంచెస్ వస్తుందండి. మనకి 9 ఇంచెస్లో అయితే ఈ 2 మోడల్స్ వచ్చాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి 10 ఇంచెస్ అండి. ఇవి 10 ఇంచెస్ ప్లేట్లు చూడండి, 10 ఇంచ్ వస్తుందండి. మనకి 10 ఇంచెస్ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి మనకి, 6 డిజైన్స్ అయితే వచ్చాయండి. 1 by 1 చూపిస్తాను చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ డిజైన్ చూడండి, కౌ డిజైన్లో వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి ఎల్లో కాంబినేషన్లో flower design and cow design అండి, 2 ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ చూపించానండి, చాలా బాగున్నాయి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్వి టోటల్ 6 డిజైన్స్ అయితే వచ్చాయండి 10 ఇంచెస్లో. ఈచ్ వన్ వచ్చేసరికి 550 అండి. మీకు సెట్ వైజ్ కావాలంటే 3 సైజెస్ తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, న్యూ మోడల్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే బిగ్ సైజ్లో అష్టలక్ష్మి కలసం అండి. అష్టలక్ష్మి లోట చాలా మంది అడుగుతున్నారండి. అష్టలక్ష్మి లోటాలు అయితే స్టాక్ రాగానే అయిపోతున్నాయి మనకి. చూడండి గజలక్ష్మి అండి, మనకి ఎలిఫెంట్స్ కానీ ఇదంతా చూడండి ఎంత బాగా వచ్చిందో కార్వింగ్, చాలా బాగా వస్తుంది మనకి. ఇది యాంటిక్ ఫినిషింగ్లో సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. ఈ లోట మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి, చాలా బాగుంది. చూడండి అష్టలక్ష్ములు ఎంత క్లారిటీగా వచ్చాయో. సంతాన లక్ష్మి అండి, వెరీ బ్యూటిఫుల్ అండి ప్రతిదీ కూడా. మనకి ఈ లోట హైట్ వచ్చేసరికి 8 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి 8 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 3.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 4500 అండి. వెయిట్ ఎక్కువలో వచ్చింది, చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీలో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి copper idols అండి. copper idols అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి ఫస్ట్గా వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ idols అండి. లోటస్లో కూర్చుని ఉన్నారు చూడండి స్వామివారు, వెరీ క్యూట్ అండి, చాలా బాగుంది. మనకి ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ పడుతుందండి. మనం ఇంచెస్ చూసుకుంటే మనకి 2 ఇంచెస్ వస్తుందండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు అండి, లక్ష్మీ అమ్మవారు కూడా ఓన్లీ 450 రూపీస్ పడుతున్నారండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి ఇవి మనకి, లైట్ వెయిట్ అయితే కాదు, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ వైజ్ కూడానే మనకి సాలిడ్ అండి, హోల్ కూడా లేదు చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇప్పుడు వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా, లలిత అమ్మవారండి. కాపర్లో చాలా మంది అడిగారు, స్టాక్ వచ్చాయండి. చూడండి మనకి ఎంత చక్కగా ఉందో ఐడల్ ఫినిషింగ్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి ఐడల్లో. నెక్స్ట్ మనకి వారాహి అమ్మవారు వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ వచ్చిందండి. లలిత అమ్మవారు అయితే మనకి ఓన్లీ 2.5 ఇంచ్ వరకు వస్తుందండి, 2.2 ఆ విధంగా వస్తున్నారు. మనకి వారాహి అమ్మవారు హెవీ వెయిట్ వచ్చారండి, చాలా బాగుంది చూడండి, ఫైన్ క్వాలిటీ.
చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి 3 ఇంచెస్ అయితే వస్తారండి వారాహి అమ్మవారు, 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి ఎంత బాగున్నారో, లడ్డూ కృష్ణయ్య అండి. ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అండి లడ్డూ కృష్ణయ్య. అదేవిధంగా మనకి దుర్గా అమ్మవారండి, స్మాల్ సైజులోని చూడండి చాలా బాగున్నారు, 300 అండి. నెక్స్ట్ ఆంజనేయ స్వామి అండి, వెరీ బ్యూటిఫుల్ అండి ఐడల్ కూడా. మనకి ఆంజనేయ స్వామి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ నరసింహస్వామి, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 550 అండి. మనకి ఇవన్నీ కూడా 2.5 3 ఇంచెస్ వరకు వస్తున్నాయండి, 2 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ వరకుని. నెక్స్ట్ మనకి మురుగానండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 500 అండి. 3 ఇంచెస్ వస్తారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వసంత నవరాత్రులు స్పెషల్ అండి ఈ idols అయితేనే. చూడండి మనకి లలిత అమ్మవారు బిగ్ సైజులో చాలామంది అడిగారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి 5 ఇంచెస్లో వస్తారు. ఫైన్ క్వాలిటీ, ఫైన్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. చూడండి మనకి వెయిట్ వచ్చేసరికి ఈ ఐడల్ కిలో వెయిట్లో వస్తుందండి, 1 kg వెయిట్లో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1400 అండి. ఐడల్ ప్రైస్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారండి, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారిని పెట్టిన సింహాసనం అండి. మనకి ఈ సింహాసనం వెయిట్ వచ్చేసరికి ఇంచుమించుగా 2.5 kgs వస్తుందండి. హెవీ వెయిట్లో అయితే వచ్చిందండి. ఈ సింహాసనం హైట్ వచ్చేసరికి మనకి 9 ఇంచెస్ వరకు ఉందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 6 ఇంచెస్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనం తీసేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా రిమూవ్ చేసి క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. పీఠం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వచ్చేస్తాయండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి సింహాసనం, చాలా బాగుంది. ఈ బిగ్ సైజ్ idols పెట్టుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి, చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ మనకి అదే విధంగా చూడండి వారాహి అమ్మవారండి. మనకి వారాహి అమ్మవారు వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 అండి. ఫైన్ క్వాలిటీలో ఫైన్ ఫినిషింగ్లో వచ్చాయండి idols అన్నీ కూడా. నెక్స్ట్ మనకి రాజశ్యామల అమ్మవారండి. చూడండి ఇలా సెట్ కింద అయితే చాలా బాగుంది. మనకి రాజశ్యామల అమ్మవారు 3.5 ఇంచెస్ వరకు వస్తారండి. ప్రైస్ వచ్చేసరికి రాజశ్యామల అమ్మవారు ఓన్లీ 750 అండి. నెక్స్ట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారి ఐడల్ అండి. సరస్వతి అమ్మవారు కూడా మనకి big size and fine quality, fine finishing అండి. చూడండి అమ్మవారి ఐడల్లో ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు. మనకి ఈ ఐడల్ కూడా మనకి 5 ఇంచెస్ వరకు వస్తుందండి, 5.5 ఇంచ్ వరకు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 1650 రూపీస్ పడుతుందండి. సరస్వతి అమ్మవారు చాలా చక్కగా ఉన్నారండి అమ్మవారు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాల త్రిపుర సుందరి అండి. చూడండి అమ్మవారు ఎంత క్యూట్గా ఉన్నారో, చాలా బాగున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. ఐడల్ కూడా మనకి ఇంచెస్ వచ్చేసరికి 3 ఇంచెస్ పైన అండి. ఇంచుమించుగా 3.5 ఇంచెస్ వరకు వస్తున్నారు. ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోల్డ్ ఫినిషింగ్లో idols అండి. ఇవి మనకి 3Dలోని హెవీ వర్క్లు అయితే వస్తాయండి. మనకి స్మాల్ గణేష్ అండ్ స్మాల్ లక్ష్మి అండి. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. మనకి ఈచ్ ఐడల్ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్ పడుతుందండి. మనకి 1.5 ఇంచెస్ హైట్లో వస్తున్నాయండి. చూడండి కార్వింగ్ వచ్చేసరికి చాలా చక్కగా ఉన్నాయి గణేష్ అండ్ లక్ష్మి కూడాని. ఈచ్ ఐడల్ వచ్చేసరికి 150 అండి. పెయిర్ వచ్చేసరికి మనకి 300 పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మురుగన్ అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్మాల్ సైజు మనకి 2 ఇంచెస్లో వస్తారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. మనకి 3 ఇంచెస్లో అయితే వస్తారండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణు idols అండి. చూడండి విష్ణుమూర్తి సింగిల్గా కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి శేషుని మీద కూర్చుని ఉన్నట్టుగా ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి 350 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అన్నపూర్ణ అమ్మవారు అండి. అన్నపూర్ణ అమ్మవారు కూడా చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి, చాలా బాగున్నారు. 2 ఇంచెస్ అండి, 450 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి కృష్ణయ్య కూడా చాలా బాగున్నారు. ఓన్లీ 1100 అండి, 3 ఇంచెస్లో వస్తుంది ఈ ఐడల్ కూడాని. నెక్స్ట్ అదే విధంగా మనకి చూడండి దియా అండి, మనకి లక్ష్మీ దీపం. ఈ దియాస్ కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. కింద వచ్చేసరికి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తాయండి. మనకి దియా వచ్చేసరికి 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యారెట్ దియాస్ అండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి, చాలా మంది అడుగున్నారు. మనకి హెవీ వెయిట్లో నీట్ ఫినిషింగ్లో అయితే వచ్చాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే 8 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవి వెయిట్ వచ్చేసరికి 1.6 kg వరకు, 1.5 kg వరకు వస్తాయండి. వెయిట్ కూడా ఎక్కువ వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2050 రూపీస్ పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి కల్పవృక్షం దియా అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వస్తుందండి. ఈ దియా వచ్చేసరికి మనకి ఫినిషింగ్ చూడండి ఈ విధంగా అయితే వస్తుంది, చాలా బాగుందండి. మనకి ఈ విధంగా ట్రీ వచ్చి మనకి దియా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, మనకి చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 1450 పడుతుందండి ఈ దియా. మనకి హైట్ వచ్చేసరికి ఈ దియా 6.5 ఇంచెస్ పైన వస్తుందండి, 7 ఇంచెస్ లోపల వస్తుంది. ఈ ట్రీ లెంత్ చూసుకుంటే మనకి 5.5 ఇంచెస్ అండి. దియా లెంత్ చూసుకుంటే 3.5 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1450 అండి. నెక్స్ట్ వచ్చేసరికి కామాక్షి దియా అండి. కామాక్షి దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా, బిగ్ సైజ్ అండి. అఖండ దీపం కింద పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ పైన అండి, 7 ఇంచ్ లోపు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ పైన వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 1750 అండి. వెయిట్ ఎక్కువలో వచ్చిందండి. చాలా బాగున్నారు చూడండి అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ హోమ్ డెకోర్ కలెక్షన్ అండి. చూడండి, ఈ విధంగా డబుల్ పికాక్స్ అండి. మనకి ఒక కొమ్మ పైన నుంచున్నట్టుగా ఉన్నాయి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేస్తాము. చూడండి, మనకి ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. స్టాండ్ మోడల్లో వచ్చి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1550 రూపీస్ పడుతుందండి. డెకోర్ పీస్ అండి, వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 7 ఇంచెస్ వరకు వస్తుందండి హైటు. ఇలా లెంత్ చూసుకుంటే మనకి 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 అండి. మనకి షోకేస్ పర్పస్ కానీ ఎవరికైనా మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి డబుల్ పికాక్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం పెట్టుకోవడానికి స్మాల్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి హాఫ్ లీటర్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి, క్యూట్గా ఉంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది. మోడల్ కూడా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. ఒక హాఫ్ లీటర్ అయితే పడుతుందండి. ఇందులో హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ పైన అండి, 3.5 ఇంచెస్ పైన వస్తుంది. లెంత్ కూడా మనకి 3 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది చూడండి. మన ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. 700 ml water అయితే పడుతుందండి. ఇందులో హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి తాంబూలం ప్లేట్స్ అండి. మనం తాంబూలానికి రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి చూడండి, గణేష్ వచ్చి మనకి లీఫ్ మోడల్లో వస్తుందండి ప్లేటు. ప్రైస్ వచ్చేసరికి ఇంచెస్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా చూసుకుంటే పొడవు చూసుకుంటే మనకి ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్ అండి. మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది తాంబూలాలకు అది కూడా. ఇందులోనే మనకి శంఖం ప్లేట్ అండి, శంకు మోడల్లో వస్తుంది చూడండి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్స్ బాగా వెళ్తాయండి. ఇందులో ఇంకొక సైజ్ కూడా ఉందండి. ఇది మనకి స్మాల్ సైజు, మీడియం సైజ్ అండి. ఇది మనకి 5 ఇంచెస్ వస్తుంది. ఈ పొడవు చూసుకుంటే మనకి 6.5 ఇంచెస్ అండి. ఇది 120 రూపీస్ అండి. ఇందులో బిగ్ సైజ్ వచ్చేసరికి 160 రూపీస్ పడుతుందండి.